5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
SIT దెబ్బకి ration mafia గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కాకినాడ సీపోర్టులు పదే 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 ఆరోపణలు కావచ్చు, లేకపోతే అనుమానాలు కావచ్చు, అక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తుంటే రేషన్ కుంభకోణం అక్రమంగా విదేశాలకు తరలించేస్తున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు. అది ఇప్పుడు కాదండోయ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర సందర్భంగా కాకినాడ వెళ్ళినప్పుడు ఆయన విమర్శలు చేశారు. ఇక దాని తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది కదా, సివిల్ సప్లైస్కి సంబంధించి మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో ఇమ్మీడియట్గా ఆ కాకినాడ పోర్టుకు వెళ్ళటం, అక్కడ ఈ యొక్క రేషన్కు సంబంధించిన గోడౌన్ల పైన తనిఖీలు నిర్వహించడం, అక్కడ అక్రమంగా కొన్ని మెట్రిక్ టన్నులు ఈ విధంగా నిల్వ చేశారు అని చెప్పేసి పట్టుకోవటం. సో వీటన్నిటిపైన ఇన్వెస్టిగేషన్ కోసం ఒక సిట్ను రూపొందించారు, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అన్నమాట. సో ఇక ఇప్పటి వరకు ఆ కాకినాడ పోర్టులో ఈ రేషన్ బియ్యానికి సంబంధించి 13 కేసులు నమోదయ్యాయి. సో ఈ 13 కేసులకు సంబంధించిన వ్యవహారాల్లో అసలు ముందు సిట్కి ఏర్పాటు చేసిన అధికారులు ఎవరెవరు ఈ సిట్లో ఉన్నవారని అంటే, వినీత్ బ్రిజ్లాల్, ఆయన sit చైర్మన్ అనమాట. సో తర్వాత ఉమామహేశ్వరరావు గారు CID SP, Ashok Varadhan DSP, M Balavardhan Rao DSP, R Govardhan Rao, M Rattaiah. So ఈ ఐదుగురితో సిట్టుని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇక సాదాసీదాగా ఉండదు. 13 కేసులు, పేదలకు సంబంధించిన బియ్యం ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా జరిగిపోతున్నాయి. అయితే ప్రధానంగా ఏదైతే ఈ సీపోర్టుకు సంబంధించిన వ్యవహారంలో అక్కడ చేతులు మారాయి, అరబిందో సంస్థ వాళ్ళు తీసుకున్నారు. ఆ పోర్టుకు సంబంధించి ఆ కె వెంకట్రావు అనే వ్యక్తి కూడా ఇటీవల సిఐడి అధికారులకు రిపోర్ట్ ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత అంటే 2021లో ఆ విధంగా పోర్టుని ఆధీనపరుచుకున్న వాళ్ళు అరబిందో సంస్థ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ మీద ఆరోపణలు వస్తున్నాయి. గత మూడేళ్లలో జరిగింది. అసలు ఈ మూడేళ్లలోనే జరిగిందా, ఇంకా ముందు జరిగిందా? అంటే ration mafia అనేది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే జరిగింది అని అంటే మాత్రం అది ముమ్మాటికి తప్పే. అది అంతకు ముందు కూడా జరుగుతూనే ఉంది ఈ రేషన్ దందా. అది పక్క గల్లీలో అమ్ముకుంటున్నారా, పక్క కొట్లో అమ్ముకుంటున్నారా, లేదా పక్క దేశాలకు అమ్ముతున్నారా, ఎక్కడ జరిగినా తప్పే కదా. మన పక్క రాష్ట్రానికి అమ్మినా, పక్క ఊరికి అమ్మినా, పక్క దుకాణానికి అమ్మినా అది క్రైమే. అలాగే విదేశాలకు పంపించిన క్రైమే. సో అందులో ఆ నిష్పత్తే తేడా ఉంటుంది రూపాయల్లో, అంతే. మామూలుగా ప్రభుత్వం ఉచితంగానో లేకపోతే కేజీ రూపాయికి ఇస్తుంటేనే దాన్ని తీసుకెళ్ళి 10 రూపాయలకు అమ్ముకోవడం అంటే అది కూడా అక్రమమేగా. అది సామాన్యుడు చేసినా తప్పే, అందులో ఎక్కడ కూడా క్షమించే పనిలే. అయితే ఇది ప్రధానంగా దాన్ని అడ్డం పెట్టేసుకుని వాళ్ళకి 10 రూపాయలు ఇచ్చేసి అక్కడ నుంచి వాళ్ళు తీసేసుకొని దాన్ని మరలా రిఫైన్ చేసేసి అక్కడ నుంచి విదేశాలకి ఎగుమతి చేసేసి ఓవరాల్గా వాళ్ళకి 43 రూపాయలు పడుతుందట. అక్కడ నుంచి దాన్ని 73 రూపాయలకి దాన్ని విక్రయిస్తున్నారట. సో ఈ విధంగా చేసుకుంటా పోతూ ఉంటే మరి ఏం జరుగుతుంది? దీనిపైన ఎవరు పట్టించుకోవట్లేదా? ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు కొన్ని దశాబ్దాలుగా జరుగుతుందంట ఈ ration mafia. సో అదేమిటి అంటే మాకు రైస్ మిల్లర్లు, మాకు రైస్ మిల్స్ ఉంటే మేము వ్యాపారం చేసుకున్నాం, కానీ ఆ మిల్లర్లు చేస్తున్న వ్యాపారం ఏంటి అంటే ఈ రైస్ బిజినెస్తో పాటుగా ఈ అక్రమ తరలింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇదంతా కూడా ఇప్పుడు బ్రోకెన్ రైస్ ఎంత, పీడిఎస్ రైస్ ఎంత, మొత్తం ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి వచ్చింది స్టాకు, ఎంత అమ్మారు, ఎంత తరలించారు, ఇదంతా కూడా లెక్కలు తీయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే సాధారణంగా 50,000 మెట్రిక్ టన్నుల బియ్యం అని అంటే ఆషామాషి వ్యవహారం అండి. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు తనిఖీలు చేసినప్పుడు ఇదిగో ఈ విధంగా దొరికిందని చెప్పేసి అన్నారు. సుమారుగా 48,000 కోట్ల రూపాయల విలువ చేసే బియ్యం అన్నమాట. సో దానికి సంబంధించిందంతా కూడా ఇప్పుడు ఆ 13 కేసుల్లో ఎంతెంతమంది ఏ ఏ కంపెనీలు వాళ్ళు ఉన్నారు, ఎంతెంత స్టాక్కు సంబంధించిన అంశం అవన్నీ కూడా పరిశీలించాలి. దాంతోపాటుగా అసలు ఆంధ్రప్రదేశ్కే కాదు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆ సీపోర్ట్ అడ్డాగా మారింది అక్రమ బియ్యం తరలించడానికి అని చెప్పేసి అంటున్న తరుణంలో అసలు ఆంధ్రప్రదేశ్లో పండిన పంట ఏ సంవత్సరం ఎంత, అలాగే తెలంగాణ రాష్ట్రంలో పండిన పంట ఏ సంవత్సరం ఎంత పండింది, వీరు ప్రభుత్వానికి ఇచ్చింది ఎంత, ప్రభుత్వం తీసుకున్నది ఎంత, అక్కడ నుంచి అసలు ప్రజలకు చేరింది ఎంత, అసలు కాకినాడ పోర్టులో సాధారణంగా పర్మిషన్ తీసుకుని తరలిస్తున్న బియ్యం, మామూలు బియ్యాన్ని తరలిస్తూ ఉంటారు కదా విదేశాలకి, అది ఎంత, అలాగే అసలు అక్రమంగా తరలించింది ఎంత, ఆ గోడౌన్లో స్టాక్ ఎంత, అందులో లీగల్ ఎంత ఉంది, ఇల్లీగల్గా ఎంత ఉంది, అసలు అప్పట్లో అధికారులుగా ఉన్నవాళ్ళు ఎవరు, ఏ విధంగా ఎవరు ఏ డ్యూటీలో ఏ షిఫ్ట్లో ఉండంగా ఈ అక్రమ తరలింపులు జరిగాయి, మొత్తం వెలికి తీయాలి. ఈ ఇన్వెస్టిగేషన్ ఆషామాషి ఇన్వెస్టిగేషన్ కాదండి, ఇది పేదలో కడుపు నింపుకునే బియ్యానికి సంబంధించిన వ్యవహారంలో ఖచ్చితంగా విచారణ నిష్పక్షపాతంగా జరగాలి. అంతేగాని ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు అని, ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు, అధికార పార్టీ అని, లేకపోతే ఇంకోళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని మాత్రం ఎక్కడా చూడకూడదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నా, జనసేన వాళ్ళు ఉన్నా, వైసీపీ వాళ్ళు ఉన్నా, ఎవరినైనా సరే పార్టీలకు అతీతంగా అది వాళ్ళు నేరం చేశారు అనేది మాత్రమే పరిగణించాలి. అంతేగాని మనవాడైతే తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పుడు అన్నట్లుగా ఉండాలి. కానీ సరే మనోడే కదా అని చెప్పేసి ఇంకొకరిని ఇరికిచ్చేసి అట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. సో అట్లాగే ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే చాలా వరకు సీజ్ అయిపోయినాయి. ఇక్కడ ఈ సీజ్ చేసిన బియ్యం, తరలించిన బియ్యం, నగదు అసలు ఎంత జరిగింది, రైస్ మిల్లర్స్ ప్రధానంగా రైస్ మిల్లర్స్ ఇందులో ఉన్నారంట. సో అఫ్కోర్స్ ఇప్పుడు ఆ రైస్ మిల్లర్స్కి సంబంధించిన వాళ్ళు కానీ, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన వాళ్ళు కానీ, ఏ ఏ సంవత్సరాల్లో ఎవరెవరు చేశారు, ఎవరి హయాంలో ఎంత తరలించారు ఏంటి అనేది కూడా తేల్చవలసిన అవసరం ఉంది. దీంతో పాటుగా ఇక్కడ ఏంటి అంటే అన్ని శాఖలు దాదాపుగా 5 శాఖలు పనిచేయాలి. రెవెన్యూ శాఖ, సివిల్ సప్లైస్, ట్రాన్స్పోర్టు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్తో పాటుగా వ్యవసాయ రంగానికి సంబంధించిన శాఖ వాళ్ళు కూడా అంతా చెక్ చేయాలి. చేసి ఇక్కడ దీంట్లో నిందితులు ఎవరైనా సరే క్షమించేది లేదు. పైగా ఇక్కడ శిక్షలు ఎంత కఠినతరంగా ఉంటాయి అంటే ఈ విషయంలో మాత్రం దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు జైలు జీవితం అనుభవించవలసి వస్తుంది. ఇక ప్రధానంగా అంటారా, ముందుగా ఒకవేళ అదుపులోకి తీసుకుంటే కనీసం బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేదు, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇంత కఠినంగా ఉంటాయి. సో ఇప్పటికైనా కానీ ఈ సిట్టు ఖచ్చితంగా ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారో అది కనుక వీలైనంత త్వరగా బయట పెట్టారా, ఇక ముందు ముందు ఎవరైనా ఇట్లాంటి మాఫియా చెయ్యాలి అన్న ఆలోచన కూడా వాళ్ళ మధ్యలో మెదలకూడదు. పైగా ఇక్కడ సిట్కి ఆల్రెడీ సిఎస్ గారు కావచ్చు ఏమైనా ఆదేశాలు ఇచ్చారు అంటే ఎవ్రీ 15 డేస్కి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. అసలు దాని అప్గ్రేడేషన్స్ ఏంటి, ఎట్లా ఉంది, ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఎవ్రీ 15 డేస్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి అని అంటే చూడండి ఎంత వీలైనంత త్వరగా అది విచారణ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి. అట్ the same time నిష్పక్షపాతంగా జరగాలి, నిందితులు కఠినంగా శిక్షించబడాలి. దాంట్లో ఎటువంటి సందేహం ఉండకూడదు, ఎటువంటి డీవియేషన్స్ ఉండకూడదు, ఎటువంటి పొలిటికల్ ఇంటర్ఫియర్స్ అనేది అసలు ఉండకూడదు. సో ఇక్కడ కూటమి అధికారంలో ఉంది, కూటమికి సంబంధించిన నాయకులైనా లేదా వైసీపీకి సంబంధించిన నాయకులైనా లేదా వ్యాపారస్తులైనా తటస్థంగా ఉండేవాళ్ళైనా పార్టీకి ఫండ్ ఇచ్చేవాళ్ళైనా ఎవరైనా సరే క్షమించే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే పేదవాడికి కనీసం పట్టెడు అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతోనే కదా అన్న నందమూరి తారక రామారావు గారు 1983లో ఆయన అధికారంలోకి రాగానే 2 రూపాయలకే కిలో బియ్యం అనే పథకం తీసుకొచ్చింది. సో అటువంటి దాన్ని ఇక అప్పటి నుంచి మొదలైంది ఈ తంతు రేషన్ బియ్యం కుంభకోణం అనేది ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఎప్పుడో 83లో 2 రూపాయలు పెట్టిన బియ్యం అప్పుడు 2 రూపాయలు అంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఎంత ఉంటుందండి? అప్పుడు ఎన్టీ రామారావు గారే 2 రూపాయలకి పెడితే మరి ఇప్పుడు దాన్ని ఉచితంగా ఇచ్చేది ఏంటి? ఎంతో కొంత ధర పెట్టాలి కదా, ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం రావాలి కదా. మరీ ఉచితంగా అంటే ఏ విధంగా ఉంటుంది? రూపాయి ఉచితం ఏంటి? అంత దారుణమా? కాబట్టి ప్రభుత్వం కూడా కొంచెం చూసి ఆచితూచి అడుగులు వేయాలి. అంతేగాని ఏ పార్టీ అయినా అధికారంలోకి రావాలి అంటే మేనిఫెస్టోలు ఇష్టం వచ్చిన వాళ్ళకి మేము అన్నీ ఫ్రీ ఇచ్చేస్తాం ఫ్రీ ఇచ్చేస్తానంటే అసలు రాష్ట్ర ఖజానా ఎంత, కెపాసిటీ ఎంత, మనం ఎంత రెవెన్యూ జనరేట్ చేయాలి, ఎన్ని వేల కోట్ల అప్పులు చేయాలి ఏడాదికి, ఇవన్నీ కూడా పరిశీలించకుండా ముందు అధికారమే పరమావధిగా అది ఫ్రీగా ఇచ్చేస్తాను, మీకు ఎంత ఇచ్చేస్తాను, వాళ్ళకి ఎంత ఇచ్చేస్తాను అనేది మాత్రం పెట్టుకుంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. ముందు ప్రజలు గమనించవలసిన అంశం ఏంటి అంటే ఉచితాలు అన్న వాళ్ళను మాత్రం ప్రక్కన పెట్టండి. ఉచితాలు అన్న వాళ్ళు అంటే డేంజరు, రాష్ట్రమైనా దేశమైనా ఏదైనా. అలా కాకుండా మీ బిడ్డల భవిష్యత్తు, వాళ్ళకి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, అలాగే ఆరోగ్యపరమైన అంశాలు కావచ్చు, హాస్పిటల్స్, ఇవన్నీ కూడా మేము పక్కాగా చూస్తాము అని చెబితే వాళ్ళకి మీరు బలపరిచిన తప్పులేదు. కానీ మీకు ఉచితంగా ఇచ్చేస్తానంటే అది పెద్ద మోసం, ఇక దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు గమనించవలసిన అంశం ఏంటి అంటే బాధ్యతగా వ్యవహరించండి. ఏ కాడికి మీ ఇంట్లో మీ అబ్బాయికి ఫ్రీగా మీరు డబ్బులు ఇచ్చేస్తారా, పని పాట ఏమి చేయనీయకుండా? మీ అబ్బాయి ఉన్నాడండి, చదువుకున్నాడు, అరే అబ్బాయి ఉద్యోగం సద్యం వద్దు, రోజుకు 100 రూపాయలు ఇస్తానని నేను ఫ్రీగా ఇక నువ్వు తిరుగుతూ ఉండంటే అట్లా ఉంటుంది ఈ ఉచితాలంటే. కాబట్టి అర్థం చేసుకోండి, నిజంగా ఎవరెవరైతే ఆ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ వరకు ఎంతో కొంత చేయూతనివ్వాలి. కానీ ఇక అందరికీ ఉచితాలు అనుకుంటే ఇదిగో రాష్ట్రం అధోగతి పాలైపోతూ ఉంటుంది. కాబట్టి మన బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటి, ఎవరికి వాళ్ళ గురించి ఆలోచించుకుంటా రాష్ట్రం గురించి కూడా ఆలోచిస్తేనే అప్పుడు ఈ రాష్ట్రం, దేశం అన్నీ బాగుపడతాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఏదైతే sit ఏర్పాటు చేశారో sit దెబ్బకి ration మాఫియా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.